ఏపీ ప్రభుత్వం మధ్యాహ్న భోజనం పథకానికి డొక్కా సీతమ్మ పేరు ఖరారు చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నా క్యాంటీన్లకే ఈ పేరు తొలుత ప్రతిపాదించారు. అయితే మధ్యాహ్నం భోజనం పథకానికి ప్రభుత్వం తాజాగా ఇప్పటివరకు అమల్లో ఉన్న జగనన్న గోరుముద్ద స్థానంలో ఈ పేరు ఖరారు చేసింది. తాజాగా ఈ పథకానికి సంబంధించి రోజువారీ మెనూను ప్రకటించింది. ప్రతి బడిలోనూ ఈ పథకం కింద అందించే ఆహార పదార్థాలను ఫైనల్ చేసింది. ఏపీ ప్రభుత్వం అందిస్తున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం కింద ప్రతిరోజు ప్రత్యేకంగా మెనూను సిద్ధం చేసింది. దీని ప్రకారం ప్రతి సోమవారం కూరగాయల పులావ్, కోడిగుడ్డు కూర, వేరుశనగ బెల్లం చిక్కీ అందించాలని నిర్ణయించారు. మంగళవారం పులిహోర, దొండకాయ పచ్చడి, ఉడికించిన కోడిగుడ్డు, రాగిజావ ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. బుధవారం కూరగాయల అన్నం, ఆలు కూర్మా, ఉడికించిన కోడిగుడ్డు, వేరుశనగ చిక్కీ ఇవ్వనున్నారు. గురువారం సాంబార్ బాత్, లెమన్ రైస్, టమోటా పచ్చడి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి శుక్రవారం అన్నం, ఆకుకూర పప్పు, ఉడికించిన కోడిగుడ్డు, వేరుశనగ బెల్లం చిక్కీ మెనూలో చేర్చారు. ఇక శనివారం మాత్రం ఆకుకూర అన్నం, పప్పుచార, రాగిజావ, స్వీట్ పొంగల్తో కూడిన భోజనం ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్దేశించింది. ఇదే సమయంలో ప్రధానోపాధ్యాయులు, వంట నిర్వాహకులకు ప్రభుత్వం కొన్ని కీలక సూచనలు చేసింది. శుభ్రమైన వాతావరణంలో వంట చేయటంతో పాటుగా విద్యార్థులకు నిర్వహణలోనూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. వంటి నిర్వాహకులు యూనిఫామ్ తప్పనిసరిగా ధరించాలని ప్రభుత్వం సూచించింది.